విజయవాడ నడిబొడ్డులోని అంబేద్కర్ సామాజిక న్యాయ మహాశిల్పంపై దాడికి పాల్పడటం చాలా దారుణమని, ఈ ఘటనను ప్రజాస్వామ్యవాదులంతా తీవ్రంగా ఖండించాలని రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ అన్నారు. ఈ సంఘటనపై ఎప్పటికీ సీఎం గాని డిప్యూటీ సీఎం గాని స్పందించకపోవటం మరింత దారుణమన్నారు. విజయవాడలో అంబేద్కర్ మహానీయుని విగ్రహ దాడికి పాల్పడిన ఘటనపై వైఎస్ఆర్సీపీ శనివారం సాయంత్రం రాజమహేంద్రవరంలోని క్వారీ జంక్షన్ లో కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ నిర్వహించింది. ఈ సందర్భంగా డాక్టర్ గూడూరి శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం సాగిస్తున్న అరాచకాల నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహంపై టీడీపీ మూకలు దాడి చేశారని ఆరోపించారు.
సుమారుగా రెండు నెలలు అవుతుంది. ఇప్పటి వరకు చేసిన వాళ్ళ అభివృద్ధి కానీ ఏమీ లేదు. అనేక హామీలు ఇచ్చారు, అమలు చేయని హామీలన్నీ ఇచ్చి అబద్ధాలు చెప్పి దుష్ప్రచారం చేసి అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ కూటమి ఈ రోజు ప్రజలకు ఇచ్చిన హామీలను వమ్ము చేస్తూ ప్రజల దారిని మళ్లించడానికి ఇలాంటి దాడులు నిర్వహిస్తున్నారు. గతంలో కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది దాడులు, అనేక మంది వై వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద దాడి చేసి ఘటనలన్నీ ఉన్నాయి. ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఇదే విధంగా మేము జంతర్ మంతర్లో ఢిల్లీలో కూడా వెళ్ళి ధర్నా చేసి రాష్ట్రపతికి మెమరాండం ఇచ్చాం. నిన్ననే అనపర్తిలో కూడా వైసీపీ కార్యకర్తలు ఇల్లు కోసి వైఎస్ఆర్సీపీ సర్పంచ్ని కిడ్నాప్ చేయబోయారు. ఇవన్నీ కూడా వెళ్ళి మేము ఖండించి వాళ్ళకి తగిన రక్షణ ఏర్పాటు చేసి వచ్చాం. అంటే మీరు ఏవో హామీలు ఇచ్చి దుష్ప్రచారం చేసి అధికారంలోకి వచ్చారు, మీరు మంచి పరిపాలన అందిస్తారని చెప్పి ప్రజలు మీకు ఓటేశారు. కానీ మీరు చేస్తున్నది ఏంటంటే ప్రజల దా దృష్టి మళ్లించడానికి ఇలాంటి దాడులకు రుసుకొలిపి ప్రజల దృష్టి మళ్లిద్దామని చెప్పి చూస్తున్నారు. ఇది ఎంత మాత్రం భావ్యం కాదు. ఇంత పెద్ద ఎత్తున బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి జరిగిన అవమానానికి ఇప్పటి వరకు ముఖ్యమంత్రి కానీ పవన్ కళ్యాణ్ డిప్యూటీ ముఖ్యమంత్రి కానీ స్పందించకపోవడం చాలా దారుణమైన విషయం. దీన్ని ప్రతి ప్రతి ఒక్కరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. మీరు ఈ ప్రభుత్వం నేపథ్యంలోనే, అధికారుల నేపథ్యంలోనే ఈ దాడులన్నీ జరుగుతున్నాయి. ఎక్కడైనా మీరు కళ్ళు తెరిచి మంచి పరిపాలన అందించండి, లేకుంటే ప్రజలు మళ్ళా మీకు గుణపాఠం చెప్తారు. అదే విధంగా మా పార్టీ కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టి మిమ్మల్ని రోడ్డు మీదకి ఇచ్చే పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పి మీకు సవినయంగా మనవి చేస్తున్నాం. ఈ దాడిని ఖండిస్తూ మేమంతా కూడా ఈ రోజు ఈ ప్రాంతంలో అంబేద్కర్ గారి విగ్రహం వద్ద కొవ్వొత్తులతో ర్యాలీ చేసి మీ ముందుకు వచ్చాం. ఈ దాడిని ఖండిస్తూ ప్రజలందరినీ కూడా ఈ కూటమి యొక్క మనోభావాలు తెలుసుకుని రానున్న రోజుల్లో మీరు వారికి బుద్ధి చెప్పాలని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నాం.
Okay, thanks.